అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, AP రాష్ట్రంలో కొత్త పెన్షన్లు వీరికి మాత్రమే పింఛన్లు పంపిణీ. సో కొత్త మార్పులు ఈరోజు వీళ్ళకు పంపిణీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీ పండుగ లాగా కొనసాగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల అరవై ఒక వెయ్యి మూడు వందల ఎనభై మందికి లబ్ధిదారులు పింఛన్లు అయితే అందజేస్తున్నారు అనమాట. ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్లు అయితే అందించే విధానాన్ని ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తుంది. దీంతో ఈసారి రెండు వేల ఏడు వందల నలభై ఆరు పాయింట్ ఐదు రెండు కోట్లు కేటాయించగా ఉదయం పది గంటలకు నుంచి అరవై శాతం పింఛన్లు పంపిణీ చేతికి అయితే చేరాయి. వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి లబ్ధిదారుల ఇంటి వద్ద పింఛన్లు అందజేయడం ఈ కార్యక్రమం ప్రత్యేకత. ప్రత్యే అంటే ప్రభుత్వ ప్రత్యేక చర్యలు ఏంటంటే ప్రతి పంచాయతీ వార్డులో పింఛన్ల పంపిణీ ప్రత్యేక బృందాలు అయితే ఉన్నాయన్నమాట. పింఛన్లను డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ విధానంలో సురక్షితంగా అందజేయడం, వృద్ధులు అదేవిధంగా దివ్యాంగులకు, రోగుల వంటి వారికి ఇంటి వద్ద సులభంగా అందేలా అయితే సదుపాయాలు అయితే ఉన్నాయి. గ్రామ వార్డు వాలంటీర్ల కృషి వల్ల లబ్ధిదారులకు ఎటువంటి క్యూలు లేకుండా కూడా సౌకర్యం అయితే పంపిణీ. సో ముఖ్యంగా పింఛన్ లబ్ధిదారులకు వర్గాలు, ముఖ్యంగా ఈ పింఛన్లు వృద్ధాప్య పింఛన్లు, ఇక విధవ పింఛన్లు, దివ్యాంగ అదేవిధంగా పింఛన్లు, చేనేత కార్మిక, ఫిషర్మ్యాన్, సాంప్రదాయ వృత్తి తదితర వర్గాల లబ్ధిదారులు అయితే ఉన్నారన్నమాట. ప్రజలు ఆనందంలో అయితే ఉన్నారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల సమయానికి చేరుకోవడంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల సమయానికి పింఛన్ రావడం వల్ల కుటుంబ ఖర్చులు సులభమవుతున్నాయని పలువురు అయితే అభిప్రాయపడుతున్నారు. పారదర్శకత ప్రాధాన్యత. సో పింఛన్ల పంపిణీ పైన ప్రభుత్వం నిరంతరం పర్యవేక్షణ కొనసాగిస్తుంది. పంచాయతీ స్థాయి నుండి జిల్లా స్థాయి అధికారులు ఈ కార్యక్రమం అయితే నిఘా ఉంచారు. ప్రతి లబ్ధిదారుడు పింఛన్ చేరిన తర్వాత ఆధార్ ఆధారిత ధృవీకరణ జరుగుతుందన్నమాట. పింఛన్ల పండుగ వాతావరణం అందజేయడం రాష్ట్రంలో సాంప్రదాయంగా మారింది. ఈసారి కూడా ప్రభుత్వం సకాలంలో నిధులు విడుదల చేసి ఇక వాలంటీర్ వ్యవస్థను సమర్థవంతంగా పంపిణీ చేసి పింఛన్ల పండుగ విజయవంతం అయితే చేసిందనమాట. సో మొత్తం మీద ఇటీవల కాలంలో కొంతమంది పెన్షన్లు రద్దు చేస్తామని చెప్పడం, తర్వాత మరోసారి అప్లికేషన్కి అవకాశం అప్పీల్ చేయడానికి ఏదైతే శనివారం వరకు అవకాశాలు లేని తర్వాత కొంతమంది తొలగించడం, ఇవన్నీ అయితే జరిగాయి అన్నమాట. మొత్తం మీద తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పింఛన్ల పండుగ అనేది ఒక వాతావరణం అయితే కనిపిస్తుంది అనమాట.